Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే అవనిని అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని అయితే చాలా బాధపడుతుంది. ఇక ప్రణతి అయితే, వదిన ఇదంతా నా వల్లే కదా, అన్నయ్య నిన్ను అసహించుకోవడమే కానీ ఇంట్లో వాళ్ళందరూ నిన్ను అవమానించడానికి వీటన్నింటికి కారణం నేనే. నేనే కనుక లేకపోతే వీటన్నింటికి నువ్వు బలై ఉండేదానివి కాదు అని చెప్పి ఇక ప్రణతి అయితే చాలా ఆవేశంగా బయటికి పరుగులు తీస్తుంది. అలా ప్రణతి వెళ్ళిపోతుంటే అవని ఆగు ఆగు ప్రణతి, ఆవేశపడకు ఆగు అని చెప్పి ఇక అవని అయితే ప్రణతి వెంట పడుతుంది. ఇద్దరు అలా అవని ప్రణతిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటే అనుకోకుండా ప్రణతి ప్రశాంత్ని చూస్తుంది. ప్రశాంత్ని చూసిన ప్రణతి ఒక్కసారిగా ఆగిపోతుంది. ఇక అవని అయితే, ప్రణతి నీకేమైంది, పిచ్చి పట్టిందా, ఇదంతా చేస్తుంది ఎవరి కోసం, నీ కోసమే కదా, నువ్వే నన్ను అర్థం చేసుకోకుండా ఇట్లా తొందరపాటు నిర్ణయం తీసుకుంటే ఎలా అని చెప్పి ఇంకా అవని అయితే ప్రణతిని నిలదీస్తుంటే ప్రణతి మాత్రం అలా బొమ్మలాగా నిలబడిపోతుంది. ఇక అవని, ప్రణతి ఏమైంది, నేను ఇంతలా మాట్లాడుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడవేంటి అని చెప్పి ఇంకా అవని అయితే ప్రణతిని నిలదీస్తుంటే ప్రణతి తన చేత్తో ప్రశాంత్ వైపు చూపిస్తుంది. ఇక అవని ప్రశాంత్ని చూస్తుంది. ఒక్కసారిగా ప్రశాంత్ని చూసిన అవనికి దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే ప్రశాంత్ ఎవరో కాదు, వాళ్ళకి బాగా తెలిసినవాడు. పైగా ఆ ప్రశాంత్ చక్రధర్ దగ్గర పని చేస్తుంటాడు. అది చూసిన అవని షాక్ అయిపోతుంది. అంటే నువ్విన్ని రోజులు ప్రశాంత్ అని చెప్తుంది ఇతన్నా అని అంటుంటే, అవును తనే తనే నన్ను ప్రేమించినట్టు ప్రేమించి నేను తల్లయ్యేలా చేసి తప్పించుకుని తిరుగుతున్న వ్యక్తి అని చెప్పి ఇక పల్లవి ప్రణతి అయితే అవనితో చెప్తుంది. ఒక్కసారిగా అవని కంగారు పడిపోతుంది. ప్రణతి, నువ్వు చెప్తుంది నిజమా? వాణ్ణి నువ్వు ప్రేమించావా? నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి వాడ తండ్రి అని అంటుంటే, అవును అవునుదిన, డైలీ నాకు కాలేజ్లో కనిపించేవాడు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేవాడు, నేను లేకపోతే చచ్చిపోతానని నన్ను బెదిరించాడు. నిజంగానే తను నన్ను అంత ట్రూగా లవ్ చేస్తున్నాడని నేను కూడా తన ప్రేమని యాక్సెప్ట్ చేశాను అని అంటుంటే, చూడు ప్రణతి, ఎన్ని రోజులు నువ్వు ప్రేమిస్తున్నావు అంటే ఆ వ్యక్తి నీతో పాటు నీ కాలేజ్లోనే చదువుతున్నాడు అనుకున్నాను, కానీ వాడెవరో నీకు తెలుసా అని అంటుంటే, తెలీదు తెలీదు వదిన, అతను వాళ్ళ పేరెంట్స్కి దూరంగా ఇక్కడే ఉద్యోగం చేస్తూ ఒక రూమ్లో ఉంటున్నానని చెప్పాడు. అంతే అంతే తెలుసు అని అంటుంటే, అయ్యో పిచ్చిదానా, వాడసలు ఎట్లాంటి వాడో తెలియకుండా వాడి మాటలకి పడిపోయి ఏకంగా నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావా అని చెప్పి ఇక అవని అయితే ప్రణతిని నిలదీస్తుంటే, ఏమైందొదినా, ఏం జరిగింది అని అంటుంటే, ఈ విషయాన్ని నీతో ఎలా చెప్పాలి, ముందు మనం ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి ఇక అవని అయితే ప్రణతిని తీసుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంటుంది. ప్రణతి, ఏమైందొదినా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, చూడు ప్రణతి, నువ్వు నేను చెప్పినట్టు వింటానని, నువ్వు తొందరపాటు నిర్ణయాలేమీ తీసుకోనని నాకు మాట ఇచ్చావు. నేను ఆ ప్రశాంత్ని తీసుకొచ్చే వరకు నువ్వు నాతో చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి ఇక ప్రణతిని ఇంట్లోనే ఉంచుతుంది. భరత్ అని భరత్ని పిలవడంతో అక్క అని భరత్ అయితే అవని దగ్గరికి వస్తాడు. ఇక అవని, చూడు భరత్, మనం అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అని చెప్పి ఇక భరత్ని తీసుకుని అవని అయితే బయటికి వెళ్తుంది. భరత్, ఎక్కడికక్కా ఇంత అర్జెంటుగా ఈ టైంలో, నీకు అసలే బాగాలేదు కదక్కా అని అంటుంటే, చూడు భరత్, ఇన్ని రోజులు మనం ఎవరి కోసమైతే వెతికామో అతను ఎక్కడున్నాడో నాకు తెలిసింది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాణ్ణి పట్టుకోవాలి అని అంటుంటే, అక్క నువ్వెందుకక్క ఇంత మాత్రానికి, నేను వెళ్తాను అని చెప్పి ఇంకా భరత్ మాట్లాడుతూ ఉంటే, చూడు భరత్, నువ్వొక్కడివే వెళ్తే వాడు నీతో పాటు వస్తాడని ఎలా అనుకుంటున్నావు, వాడిని ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక బ అవని అయితే భరత్ని తీసుకుని చక్రధర్ ఆఫీస్కి వెళ్తుంది. ఒక్కసారిగా చక్రధర్ ఆఫీస్ చూసిన భరత్ కంగారు పడుతూ, అక్క ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావక్క, ఇక్కడ ఇక్కడ ఎవరున్నారు అని అంటుంటే, చూడు భరత్, నేను ఇక్కడికి తీసుకొచ్చింది ఆ ప్రశాంత్ కోసమే, ఈరోజు వాణ్ణి పట్టుకుని తీరాలి అని చెప్పి ఇక అవని అయితే భరత్ని లోపలికి రమ్మని పిలుస్తుంది. భరత్ అది అది అక్క అని చెప్పి భరత్ తడబడుతుంటే, ఏమైందిరా నీకు, ఇక్కడి దాకా వచ్చి లోపలికి రానంటున్నావు అని అంటుంటే, అది అది అక్క అని ఇంకా భరత్ కంగారు పడుతుంటే, చూడు భరత్, ఇంతవరకు మనం ప్రణతి జీవితం కోసం చాలా చేశాం, కానీ ఇప్పుడు ప్రశాంతే దొరుకుతున్నప్పుడు నువ్వెందుకిట్లా ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు, ముందు నువ్వు లోపలికి రా అని చెప్పి ఇక అవని అయితే భరత్ చెయ్యి పట్టుకుని బలవంతంగా లోపలికి తీసుకెళ్తుంది. ఇక అవని ఆఫీస్ అంతా చూస్తుంది. ఇంతలో భరత్ అయితే, అక్క ప్రశాంత్ అక్క అక్కడున్నాడు అని చెప్పడంతో భరత్ నువ్విక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక అవని అయితే ప్రశాంత్ ముందెళ్ళి కూర్చుని ఉంటుంది. ఒక్కసారిగా ప్రశాంత్ అవనిని చూసి కంగారు పడతాడు. ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటుంటే, చూడు ప్రశాంత్ అంటే నువ్వేనా అని అడగడంతో అవును ప్ర ప్రశాంత్ అంటే నేనే, మీరు మీరు అని అంటుంటే దానికి అవని నేను చక్రధర్ బాబాయ్కి కూతురు వరుస అవుతాలే అని చెప్పి ఇక అవని చెప్పడంతో ఇంకా ప్రశాంత్ అయితే మరింత కంగారు పడతాడు. చూడండి, నేనిక్కడ చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాను, దయచేసి నన్ను వదిలేండి, నన్నేం చేయకండి, ఇదంతా నేను కావాలని చేయలేదు అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే అవనిని చూసి భయపడుతూ మాట్లాడుతుంటే అవని ఏంటి నేనేం అడక్కముందే నువ్వే అన్నీ చెప్పేస్తున్నావు అంటే నువ్వు ఇదంతా కావాలని చేసావన్నమాట, ఇదంతా నీతో ఎవరు చేయించారు అని అంటుంటే, చూడండి మేడం, ఇదంతా నేను కావాలని చేయలేదు, చక్రధర్ గారు చేయమంటేనే చేశాను, ప్లీజ్ నన్ను వదిలేండి, నేను మీ నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతాను, ఈ ఉద్యోగం కూడా నాకు అవసరం లేదు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా, నా ఆడబడుచుని తల్లిని చేసి ఇప్పుడు దూరంగా వెళ్ళిపోతావా అంటే ప్రేమించి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసి నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతానంటే ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు అని అంటుంటే, చూడండి మేడం, ఇదంతా నేను కావాలని చేయలేదు, చక్రధర్ గారు అలాగే పల్లవి మేడం చేయమంటేనే చేశాను, కానీ కానీ నిజానికి నేను కూడా ప్రణతిని ప్రేమించాను, వాళ్ళు ప్రణతిని ప్రేమించమన్నట్టు నటించమన్నారు, కానీ ప్రణతి మంచితనాన్ని ప్రణతి అమాయకత్వాన్ని చూసి నేను కూడా తన ప్రేమలో పడిపోయాను, తనని ప్రాణంగా ప్రేమించాను, కానీ ప్రణతి విషయంలో నేను ఇలా చేయకపోతే నా ఫ్యామిలీని చంపేస్తానని పల్లవి మేడం బెదిరించారు, అందుకే ప్రణతికి ఆ రోజు నుంచి కనిపించకుండా ఇదిగో ఇట్లా తప్పించుకుని తిరుగుతున్నాను అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే అవనితో చెప్పడంతో అవని చూడు నీకేం కాకుండా నేను చూసుకుంటాను, నువ్వు ఇదే విషయాన్ని అందరి ముందు చెప్పాలి, ప్రణతికి నీకు నేను పెళ్లి జరిపిస్తాను అని అంటుంటే, మేడం అలా చేస్తే నేను నా తల్లిదండ్రుల్ని కోల్పోవాల్సి ఉంటుంది మేడం అని అంటుంటే, చూడు అట్లాంటిదేది జరగకుండా మీ అమ్మ నాన్నని నేను కాపాడతాను, నీకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ప్రణతితో పెళ్లి జరిపిస్తాను, అంతవరకు నేనెలా చెప్తే నువ్వు అలాగే చేయాలి అని చెప్పి ఇక అవని అయితే ప్రశాంత్కి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వస్తుంటే ఇంతలో చక్రధర్ భరత్ని చూస్తాడు. భరత్ని చూసిన చక్రధర్ చాలా కోపంగా భరత్ దగ్గరికి వచ్చి తన షర్ట్ పట్టుకుంటాడు. రేయ్, నీకు ఎంత చెప్పినా బుద్ధి లేదా? ఎందుకు మళ్ళీ మళ్ళీ నా గతాన్ని తవ్వడానికి నా కళ్ళ ముందు కనిపిస్తున్నావు? నిన్ను మీ అమ్మని ఆ రోజే ప్రాణాలు తీసేద్దామని అనుకున్నాను, కానీ మీ అమ్మని ప్రేమించానన్న పాపానికి ప్రాణాలతో వదిలిపెట్టేశాను. ఇంకొక్కసారి నా కళ్ళ ముందుకొచ్చారంటే నిన్ను మీ అమ్మని కాస్త కూడా ఆలోచించకుండా జాలి దయ లేకుండా చంపేస్తాను అని అంటుంటే భరత్ అయితే, చూడు నేనేమి నీ కోసం రాలేదు, మా అక్క కోసం వచ్చాను అని చెప్పి ఇక భరత్ మాట్లాడుతూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అవని కనిపిస్తుంది. అవనిని చూసిన చక్రధర్ కంగారు పడతాడు. అలాగే భరత్ కూడా కాస్త కంగారు పడతాడు. ఇక అవని అయితే, ఏంటి ఎన్ని రోజులు మా అమ్మని మోసం చేసి తిరుగుతుంది నువ్వా అని అడగడంతో దానికి చక్రధర్, అది అది అమ్మ అవని నువ్వు పొ పొరపాటు పడుతున్నావు అని చెప్పి చక్రధర్ ఇక మాట తిప్పబోతుంటే భరత్ని, భరత్ నిజం చెప్పు, ఇతనెవరు, నిజంగానే ఇతనే మన కన్న తండ్రా అని అడగడంతో దానికి చక్రధర్ అయితే భరత్కి వార్నింగ్ ఇస్తున్నట్టు సైగలు చేస్తాడు. దాంతో భరత్ అయితే, లేదు లేదక్క, కాకపోతే నాన్నగారి గురించి ఎన్ని చాలాసార్లు అడిగి ఇబ్బంది పెట్టాను, మన నాన్న గురించి ఈయనకి తెలుసని నేను పొరపాటు పడ్డాను అని చెప్పి ఇంకా భరత్ అయితే అక్కడ అక్కడితో ఆ విషయాన్ని కవర్ చేస్తాడు. ఇక చక్రధర్ అయితే, బ్రతికిపోయావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఇంకా భరత్కి సైగ చేస్తాడు. అలాగే అవని ఇక్కడికి ఎందుకు వచ్చిందని కాస్త కంగారు పడుతూ గబగబా ప్రశాంత్ దగ్గరికి వెళ్తాడు. ఇక ప్రశాంత్ని చూసిన చక్రధర్, అవని అవని నీ దగ్గరకు వచ్చిందా, నీతో మాట్లాడిందా అని అడగడంతో, లేదు సార్, ఆవిడ వచ్చేసరికి నేను ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాను, ఆవిడ ఆఫీస్ అంతా చూసి వెళ్ళిపోయింది అని చెప్పి ప్రశాంత్ అయితే అవని చెప్పినట్టుగా ఇంకా చక్రధర్కి అబద్ధమైతే చెప్తాడు. ఇక అవని అలాగే భరత్ ఇంటికైతే వస్తారు. కానీ అవని మనసులో చక్రధర్ భరత్ని వార్నింగ్ ఇచ్చినట్టుగా గుర్తొస్తూ ఉంటుంది. అసలు బాబాయ్ ఎందుకు భరత్కి వార్నింగ్ ఇచ్చాడు, పైగా కంటికి కనిపిస్తే చంపేస్తానని ఎందుకు బెదిరించాడు?
ప్రణతి మెడలో తాళి కట్టడం వల్లే భరత్ని బెదిరించుండొచ్చు అని చెప్పి ఇక అవని అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంతలో చక్రధర్ పల్లవికి కాల్ చేస్తాడు. పల్లవి డాడేంటి ఇప్పుడు చేస్తున్నారు అని చెప్పి ఇక గబగబా ఎవ్వరూ లేరని నిర్ణయించుకుని తన గదిలోకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా చక్రధర్ అయితే, బేబీ ఆ పల్లవి ఆ అవని ఈరోజు ఆఫీస్కి వచ్చింది. ప్రశాంత్ ముందుగానే అవనిని చూసి కనిపించకుండా లోపల ఉన్నాడు అని అంటుంటే ఇంకా పల్లవి అయితే, డాడ్ నిజంగా ఆ ప్రశాంత్ని అవని కలవలేదంటావా అని అంటుంటే, లేదు బేబీ, అవని కలిస్తే ప్రశాంత్ అంత కూల్గా నాతో ఎందుకు మాట్లాడతాడు, తనకి కనిపించకుండా జాగ్రత్త పడ్డానని చెప్పాడు అని చెప్పడంతో, ఏమో డాడ్, ఆ అవని ఖచ్చితంగా మళ్ళీ రావచ్చు, తన దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ పార్వతి కనిపిస్తుంది. పార్వతిని చూసిన పల్లవి కంగారు పడుతూ, అత్తయ్య మీరేంటి ఇక్కడ అని అంటుంటే, ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవిని నిలదీస్తుంది. పల్లవి డాడ్తో డాడ్తో మాట్లాడుతున్నాను అత్తయ్య, ఇంట్లో జరుగుతున్న ఈ గందరగోళం వల్ల డాడ్తో మాట్లాడి చాలా రోజులైంది, అందుకే అందుకే డాడ్తో మాట్లాడుతున్నాను అని అంటుంటే, చాలు ఇక చాలు, ఇంతవరకు నువ్వు చేసిన మోసాలు అబద్ధాలు ఇక్కడితో ఆపు. అసలు నీకేం అన్యాయం చేశామే మేము, ఏం పాపం చేశాం? నీ కుటుంబానికి మా కుటుంబానికి పాతికేళ్ళుగా శత్రుత్వం ఉంది, కానీ నిన్ను పెళ్లి చేసుకుని ఆ శత్రుత్వాన్ని దూరం చేసి మిమ్మల్ని మా కుటుంబంతో కలుపుకున్నాం. అలాగే నిన్ను ఈ ఇంటి కోడలిగా ఏ రోజు చూడలేదు, కన్న కూతురులా చూసుకున్నాం. పైగా నా ఆడపడుచు కూతురువి, మేనకోడలువని అందరికంటే ఎక్కువ వాల్యూ నీకే ఇచ్చాం. కానీ నువ్వు నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? నిన్ను నిన్ను అని చెప్పి ఇక పార్వతి అయితే జుట్టు పట్టుకుని పల్లవిని గబగబా హాల్లోకి ఈడ్చుకొస్తుంది. ఒక్కసారిగా హాల్లో ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక భానుమతి అయితే, పార్వతి ఏమైందే, పల్లవిని ఎందుకు అట్లా తీసుకొస్తున్నావు అని అంటుంటే, అత్తయ్య మీకేం తెలీదు, ఏవండి ఎన్ని రోజుల నుంచి ఏ తప్పు చేయని అవని నిందలు పడుతుంది అంటే దానికి కారణం ఇదిగో ఈ పల్లవినే. ఈ పల్లవి చేసిన పని వల్లే ఈరోజు నా కూతురు మనందరికీ దూరం అయ్యింది. పైగా తను ఎంతగానో బాధపడుతుంది. దీన్ని ఎంతో నమ్మాను. ఇది చెప్పిన ప్రతి విషయాన్ని నిజమని అవనిని నిందించాను. అవనిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. మీరు అవని గురించి నన్ను ఎన్నో రకాలుగా కన్విన్స్ చేయాలి అనుకున్నారు. కానీ ఇది నూరిపోసిన మాటలతో అవని మంచిది కాదని, అవని నిజంగానే మన మీద పగ తీర్చుకుంటుందని అపోహపడ్డాను. అలాగే అవమానించాను. ఇట్లాంటి ఆడది ఈ ఇంట్లో ఉండడానికి లేదు అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవి జుట్టు పట్టుకుని బరబరా ఏడ్చుకుని బయటికి తోసేస్తుంది. ఇక పల్లవి అయితే అత్తయ్య నేను చెప్పేది వినండి, అత్తయ్య నేను చెప్పేది వినండి అని చెప్పి ఇక పార్వతికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక పల్లవి గుట్టంతా రట్టయిపోయింది. ఇంకా అవని కుటుంబానికి ఎట్లా దగ్గర అవపోతుంది? ఇక అవని వేసిన ప్లాన్లో చక్రధర్ పల్లవి ఎట్లా బుక్ అవుతారు? ఇక పల్లవికి అవని ఎలా చుక్కలు చూపిస్తుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే